మంగళసూత్రం ఈ పేరు దీనికి ఎలా వచ్చిందంటే, ఈ సూత్రం ధరించినందువల్ల మానవ జీవితంలో అనేక మంగళములు కలుగుతున్నవి కనుక ఈ సూత్రానికి మంగళసూత్రానికి అంటే ఒక సాధారణంగా కనిపించే మామూలు తాడుకు పసుపు పూసి కట్టిన తాడుకు మంగళసూత్రం అని పేరు వచ్చింది. స్త్రీ పురుషులు వివాహం ద్వారా ఒక కుటుంబంగా జీవించటానికి ఇష్టపడి ఈ సూత్రముని ధరించడానికి స్త్రీ దానిని ధరింపచేయడానికి పురుషుడు అంగీకరించి వివాహము విశేషమైన వాహము అంటే విశేషమైన జీవన విధానమునకు విశేషమైన జీవనానికి ఆధారమవుతున్నది కనుక ఇది వివాహం అవుతుంది. మనిషి జీవితంలో ఈ సూత్రం ధరించి ఆ మంగళములను పొందుతున్నారు కనుక మంగళసూత్రం అని పేరు వచ్చింది. ఇక ఈ సూత్రం వల్ల మనుషులకు ఎలాంటి మంగళములు కలుగుతాయి అనేది అత్యుత్తమమైన అసలైన తార్కికమైన ప్రశ్న. అనేక మంది వివాహాన్ని వ్యతిరేకించే వారున్నారు. ఇది ప్రకృతిలోనే అసహజమైన విధానమని వాదించేవారు ఉన్నారు. హిందూ వివాహ విధానంలో మాంగళ్యధారణే అతి ప్రధానమైనది. మాంగళ్యధారణ చేసే ముందు వారిద్దరూ కలిసి అగ్నిసాక్షిగా ఎన్నో ప్రతిజ్ఞలు చేసి మాంగళ్యం మాంగళ్యాన్ని ధ స్త్రీ ధరించితే పురుషుడు ఆమె మెడలో కట్టి ధరింపచేస్తాడు. పురుషుడికి వివాహం జరిగిన దానికి అతనికి ఉంగరాన్ని కట్టి అతను వివాహ దీక్షను తీసుకున్నవాడు అని తెలియచేస్తారు. ఈ పసుపు తాడు ఆధారంగా వైవాహిక జీవితాన్ని ఆరంభిస్తారు కనుక అది మంగళసూత్రం అవుతున్నది. మాంగళ్యానికే మంగళసూత్రం, తాళి, తాళిబొట్టు, పుస్తె, శతమానం అనే పేర్లతో పాటు వివిధ రూపాలు కూడా ఉన్నాయి. మానవులకు మనువాడడం ఎంత ముఖ్యమో మనువాడటానికి మంగళసూత్రం అంతే ముఖ్యం. మంగళసూత్రం లేదా మాంగళ్యం హిందూ సాంప్రదాయంలో పెళ్లి జరిగిన స్త్రీలు మెడలో ధరించే గొలుసు లాంటి వస్తువు. దీనిలో తాళి లేదా తాళిబొట్టు, కొన్ని నల్లపూసలు మొదలైనవి గుచ్చుకుంటారు. వివాహ సమయం నుండి స్త్రీలు మంగళసూత్రం ధరించటం భారతీయ సంప్రదాయం. ఈ ఆచారం ఈనాటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకి తాళి కట్టే సాంప్రదాయం ఆరో శతాబ్దంలోనే ఆరంభమయ్యింది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుండి పుట్టింది. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలు ఉన్నాయి.
సూత్రం అంటే తాడు, ఆధారమైనది అని అర్థాలు ఉన్నాయి. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు దారాలు కలిపి దానికి పసుపు రాసి తయారు చేస్తారు. ఇలా కలపబడిన తొమ్మిది లేదా పదకొండు కలిపి కూడా కొందరు తాడిని తయారు చేస్తారు. మంగళసూత్రధారణ జరుగునప్పుడు ఈ మంత్రమును పఠిస్తారు. మాంగళ్యం తంతున నేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగేత్వం జీవశరదాం శతం. మంగళసూత్రము భార్యాభర్తల శాశ్వత సుబంధానికి గుర్తు. అది వైవాహిక జీవితాన్ని సమస్త కీడుల నుండి తొలగిస్తుందని హిందువుల నమ్మకం. శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని హిందువులు నమ్ముతారు. అందుకే హిందూ స్త్రీ మంగళసూత్రము ధరించును. వివాహిత మెడలో మంగళసూత్రము లేదంటే భర్త చనిపోయినట్లుగా భావించవచ్చును. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.